Telangana ఉద్యమకారులకు ఉద్యమాభివందనాలు. నా పేరు సుల్తాన్ యాదగిరి. నేను telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ TUJAC Chairman గా పనిచేస్తున్నాను. telangana ప్రజలకు సుపరిచితము. పోరాటం అంటే ఈ నేల నుండి పుట్టింది. ఆనాడు నలభై రెండు నలభై నలభై ఆరు వరకు జరిగినటువంటి యొక్క telangana సాయుధ రైతాంగ పోరాటంలో సుమారు నాలుగు వేల మంది అమరత్వం పొందిండ్రు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో సుమారుగా మూడు వందల అరవై తొమ్మిది మంది తుపాకీ తూటాలకు బలి అయినారు. అటు తర్వాత రెండు వేల ఒకటి నుండి జరిగినటువంటి ఒక పోరాటంలో సుమారు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. దేనికోసం అంటే telangana లో కూడా కూడు కోసం, గూడు కోసం, నీడ కోసం, గుడ్డ కోసం, విద్య కోసం, వైద్యం కోసం, సామాజిక సమస్యల పరిష్కారం కోసం. కానీ ఈ రోజు ఈ రోజున వరకు కూడా telangana శాంతిగా లేదు, అశాంతిగా ఉన్నది. telangana ఉద్యమకారులు కూడా telangana కోసం కొట్లాడినరు. నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన అటువంటి యొక్క ట్యాగ్ లైన్ మీద. కానీ అవన్నీ కూడా మనకేమి దక్కలేదు. పన్నెండు వందల మంది అమరులైతే అమరుల పినా పునాదుల మీద వచ్చినటువంటి యొక్క ఈ telangana ఏమాత్రం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది, telangana వస్తే అనుకున్నాం. కానీ telangana ఏమాత్రం అభివృద్ధి చెందడంలో ఏమాత్రం కూడా ముందడుగు వేయలేకపోయినాం. ముఖ్యంగా telangana ప్రజలు, telangana ఉద్యమకారులు, సబ్బండ వర్గాల ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువకులు అహోరాత్రులు విరోచితమైనటువంటి పోరాటం చేసి telangana ను సాధించుకున్నారు. కానీ telangana ప్రజలకు మరి ఉద్యమకారులకు ఒరిగింది ఏమి లేదు. అందుకే మళ్ళొక్కసారి ఉద్యమకారుల యొక్క గలం విప్పవలసిన అవసరం ఉన్నది. ఉద్యమకారుల యొక్క ఉద్యమించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అందుకే మేము telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా టీయూజేఏసీగా ఏర్పడి ధర్నాలు చేస్తూ ఉన్నాం, నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం, మరి యొక్క అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, పోరాటాలు చేస్తూ ఉన్నాం. దేనికోసం అంటే ఏదైతే కనీసం మా యొక్క వయసు అయిపోయింది ఉద్యమంలో, ఆ రకంగా మరి ఆర్థికంగా నష్టపోయినాం, వయసు రీత్యా నష్టపోయినాము, ఉద్యోగాల రీత్యా నష్టపోయినాము, వృత్తుల రీత్యా నష్టపోయినాము. కాబట్టి telangana ఉద్యమకారులకు, telangana కళాకారులకు, telangana అమర కుటుంబాలకు ఏమీ కూడా జరిగింది అంటూ ఏమీ లేదు. గత గత ప్రభుత్వంలో పదేళ్ల కాలంలో కూడా కాలయాపన జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి యొక్క రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మరి ఎంతైతే కార్యక్రమాలు జరగాలనో ఉద్యమకారుల కోసంగా అవి జరగడం లేదు. మేమేమంటున్నామంటే ఫస్ట్ telangana ఉన్నటువంటి యొక్క ఉద్యమకారులని గుర్తించండి. ఆ గుర్తించడానికి telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఒకటి ఏర్పాటు చేయండి అంటా ఉన్నాం. మీరు చెప్పిందే కదా, రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామన్నారు, రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నది, కానీ అది అమలు నోచుకోవడం లేదు. ఒక మీటింగులో ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తామన్నారు, అది కూడా అమలుకు నోచుకోవడం లేదు. ఇంకా మేము ఒక వంద ఎకరాలలో అమరుల స్మృతివనం ఏర్పాటు చేయమంటున్నాం. ఇరవై ఐదు లక్షల ప్రమాద సామాన్య బీమా ఏర్పాటు చేయమంటూ ఉన్నాం. ఒక వన్ అమరిక అమరుల స్మృతివనం కూడా ఏర్పాటు చేయమంటున్నాము. ఒక కోటి రూపాయలు రుణము ఫిఫ్టీ పర్సెంట్తో సబ్సిడీతో కూడినటువంటి యొక్క గ్రాంట్గా ఇవ్వాలన్నటువంటిది మేము యొక్క వ్యాపార నిమిత్తం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలు ఉద్యమకారులు ఏమాత్రం కూడా పరిష్కారం, ఒక్కసారి చిన్న సమస్య కూడా ఈరోజు వరకు పరిష్కారం కాకపోవడం చాలా బాధాకరమైన విషయం. వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లతోని కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి telangana ఉద్యమకారులు ఇతోధికంగా కృషి చేసినారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి శ్రమించినారు, కష్టపడినారు, గెలిపించినారు. కాబట్టి మేము ఏమడుగుతున్నామంటే మీరు రాబోయే ఎన్నికలలో కానీ, రాబోయే మున్సిపల్ ఎన్నికలలో కానీ, రాబోయే పంచాయతీ ఎన్నికలలో కానీ, రాబోయే రేపు గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికలలో కానీ మీరు గెలవాలి అంటే ఉద్యమకారులని కూడా మరి వాళ్ళ సమస్యలను కానీ పరిష్కరించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అందుకే రేపు సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నాడు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద, ధర్నా చౌక్ వద్ద telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ TUJAC ఆధ్వర్యంలో ఒక మహాధర్నాని ఆ నిర్మ తలపెట్టినాము. ఆ మహాధర్నాలో మా యొక్క డిమాండ్ల మీద పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మహాధర్నాని ఖచ్చితంగా telangana ఉద్యమకారులారా, మనకు ఇది ఒక అవకాశం, ఇది ఒక మైలురాయి, ఇది ఒక గీటురాయి. మీరందరూ కూడా సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం నాడు పెద్ద ఎత్తున ఉదయమే పెద్ద ఎత్తున కదిలి మీరు కార్లు తయారు చేసుకుంటారా, వాహనాలు తయారు చేసుకుంటారా, మరి యొక్క బస్సులు తయారు చేసుకుంటారా, లేకపోతే డీసీఎంలో తయారు చేసుకుంటారా, ఏదో బస్సులలో వస్తారా, ఏదో రకంగా మీరు హైదరాబాద్ తరలి రావాలి, ధర్నా చౌక్కు రావాలి, ఇందిరా పార్కు రావాలి, మన యొక్క సత్తా ఏంటిదో మరి చూపించాలి, ధర్నా చౌక్ దద్దరిల్లాలి, మన మన యొక్క నినాదాలు మిన్నంటాలి, మన యొక్క కోరికలు, మన డిమాండ్లు, మన సమస్యలు మన యొక్క ప్రభుత్వానికి మరి భారీ ఎత్తున విన్నవించాలి అనేటువంటి ఒక ఆలోచనతోని ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. అందరూ కూడా మా యొక్క ఉద్యమ అక్కలు, మా యొక్క ఉద్యమ అన్నలు, మా యొక్క చెల్లెళ్ళు, మా కళాకారులు, అమర కుటుంబాల ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి ఈ యొక్క ప్రభుత్వానికి మేము మా యొక్క సమస్యను పరిష్కారం చేయండి, లేకపోతే మరో ఉద్యమానికి మేము తెరలేపుతాము, మరో ఉద్యమాన్ని మేము తయారు చేస్తాము అని ఈ ప్రభుత్వానికి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. మేము ఈ ప్రభుత్వంతోనే సఖ్యతతోనే ఉన్నాం, సౌఖ్య ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉన్నది, చేస్తున్నటువంటి యొక్క నమ్మకం ఉన్నది. కాబట్టి ఈ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా మా డిమాండ్లు, మా సమస్యలు, మా యొక్క కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా టీయూజేసీ యొక్క తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఉద్యమకారులందరూ కూడా సెప్టెంబర్ పన్నెండు నాడు వచ్చి మన యొక్క సత్తా, మన యొక్క ఐక్యమత్యాన్ని, మన యొక్క ఉద్యమ ఉద్యమకారుల యొక్క లక్ష్యాన్ని, ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలని నెరవేర్చడానికి నెరవేర్చుకోవడానికి ఇదొక అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాకు చెప్పలేదని అనుకోను, లేకపోతే నేను వేరే పార్టీ కదా అని అనుకోను, లేకపోతే నేను యొక్క నా యొక్క రూట్ వేరే ఉంది కదా అనుకోను, నా సంఘం వేరే ఉంది కదా అని అనుకోని దయచేసి మీరు ఏమి అనుకోవద్దు. ఇది మన సంఘం, ఇది మన మన కార్యక్రమం, ఇది మన ఉద్యమకారుల గురించి కార్యక్రమం, మన ఉద్యమకారుల లక్ష్యం గురించి చేస్తున్నటువంటి కార్యక్రమం అనుకోని ఏ పార్టీ వాళ్ళమైనా మీరైనా కానివ్వండి, మీరంతా telangana కోసం కొట్లాడిన వాళ్ళు, telangana కోసం జైళ్ళలో పోయిన వాళ్ళు, telangana కోసం పోలీస్ స్టేషన్లో ఎక్కిన వాళ్ళు, telangana కోసం మీ మీద కేసులు వేసుకున్నటువంటి వాళ్ళు, telangana కోసం పోలీస్ స్టేషన్లో తిరిగిన వాళ్ళు, telangana కోసం అనేక అనేక బాధలు మరి పడినటువంటి వాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా అర్హులే. కాబట్టి మీరందరూ కూడా ఏ పార్టీల యొక్క పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున కదిలి మన ఉద్యమకారుల ఆకాంక్షలను, ఐక్యతని చాటి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ సెప్టెంబర్ పన్నెండున మనం కలుసుకుందాం. అందరికీ ఉద్యమ ఉద్యమ అభివందనాలు. జై telangana, జై జై telangana.